Hi friends, welcome to our channel devi kethireddy. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే వైజాగ్లో అయోధ్య రామ మందిరం సెట్ పెట్టారు కదా, సో అక్కడికి మేము వెళ్తున్నామండి. ఇప్పుడు మేము దగ్గరలోనే ఉన్నాము. ఈ సెట్ ఎక్కడ అండ్ వీటి డీటెయిల్స్ అండ్ ప్రతిదీ కూడా మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వైజాగ్ ఆర్కే బీచ్ రోడ్లో పామ్ బీచ్ హోటల్ ఉంటుందండి. సో పామ్ బీచ్ హోటల్ పక్కనే మనకి అయోధ్య రామ మందిరం సెట్ అయితే వేయడం జరిగింది. సో చాలా ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉందండి అండ్ జనాలు కూడా చాలా మంది వస్తున్నారు. ఎందుకంటే అయోధ్య రామ మందిరం ఎలా ఉంటుందో ఎగ్జాక్ట్గా అచ్చుగుద్దినట్లు అలానే ఇక్కడ సెట్ అయితే వేశారంట. సో ఈ సెట్ ఎలా ఉంది ఏంటనేది మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను. మేము బైక్ పైన వచ్చాం కదండి, సో బైక్ అయితే పార్కింగ్ చేయడానికి వెళ్తున్నాము. అసలు బైక్ పెట్టడానికి కూడా ఖాళీ లేదండి. కార్స్లో ఇంకా బస్సెస్లో అలా వచ్చారంటే ఇంకా చాలా కష్టమైపోతుందండి. కార్స్లో కానీ వచ్చినట్లయితే కొంచెం కార్ని అవాయిడ్ చేసి బైక్ పైన రావడానికే ట్రై చేయండి. అండ్ వీకెండ్స్లో కాకుండా వీక్ డేస్లో వస్తే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే మేము వీకెండ్లోనే వచ్చాము, ట్వంటీ ఫోర్త్ ఆ టైంలో వచ్చామండి. అస్సలు ట్వంటీ ఫోర్త్ అయితే అస్సలు ఖాళీ లేదు, చాలా ఎక్కువ మంది జనాలు ఉన్నారు. ఎందుకంటే అప్పుడే ఓపెన్ చేశారు కదా, ట్వంటీ సెకండ్న ఓపెన్ చేశారు ఈ అయోధ్య రామ మందిరం సెట్. సో అందుకనే మేము మళ్ళీ వచ్చామండి. ఆ రోజు ఖాళీ లేదు అస్సలు. సో పిల్లలతో కష్టం అవుతుందని మళ్ళీ మేము ట్వంటీ సెవెంత్న వచ్చామన్నమాట. ఈరోజు కూడా ఖాళీ లేదు, బట్ మొన్నటితో పోల్చుకుంటే కొంచెం బెస్ట్ అనే చెప్పచ్చు. కొంచెం ఎర్లీగా వచ్చామండి. మరీ మనం ఈవినింగ్ సిక్స్ దాటిన తర్వాత వచ్చామనుకోండి, అప్పుడు కూడా ఖాళీ ఉండదు. ఎందుకంటే మేము ట్వంటీ ఫోర్త్న సిక్స్ ఓ క్లాక్కి అలా వచ్చామండి. సో అస్సలు ఖాళీ లేదు, అందుకే ఈరోజు కొంచెం ఎర్లీగా వచ్చేసాము. సో ఫస్ట్ అయితే మనం ఎంట్రన్స్ టికెట్ తీసుకోవాలి. ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి ఇక్కడ ఇస్తున్నారండి. స్టార్టింగ్లోనే శ్రీ గరుడ అయోధ్య రామ మందిరం అని ఉంది కదా, సో ఇక్కడైతే మనకి టికెట్స్ ఇస్తున్నారు. ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. అబోవ్ త్రీ ఇయర్స్ కిడ్స్ కూడా ఫిఫ్టీ రూపీసే ఛార్జ్ చేస్తున్నారు. సో బిలో త్రీ ఇయర్స్ బేబీస్కి అయితే మనం టికెట్ ఏం తీసుకునే అవసరం లేదు. అబోవ్ త్రీ ఇయర్స్ నుంచి ఎంత ఏజ్ వరకు అయినా కూడా ఫిఫ్టీ రూపీస్ అనేది టికెట్ ఉంటుంది, ఎంట్రన్స్ టికెట్. ఎంట్రన్స్ టికెట్ తీసుకుని లోపలికి ఎంటర్ అవ్వగానే అక్కడ టికెట్స్ అనేవి చెక్ చేస్తున్నారండి. ఒకవేళ పిల్లలకి అబోవ్ త్రీ ఇయర్స్ ఉన్న పిల్లలకి టికెట్ తీసుకోకపోతే ఖచ్చితంగా టికెట్ తీసుకోమని చెప్తున్నారు. సో అందుకే మేము ముందే త్రీ టికెట్స్ అనేవి తీసుకున్నాము. సో టికెట్స్ తీసుకుని అలా మనం లోపలికి నడుచుకుని వెళ్ళాలి ముందుకి. సో ముందుకి వెళ్ళిన తర్వాత మనం చెప్పులు అయితే విడిచేయాలండి. చెప్పులు విడిచేసే లోపలికి టెంపుల్ లోపలికి వెళ్ళాలన్నమాట. సో చెప్పులు పెట్టడానికి సెపరేట్గా స్టాండ్స్ అయితే ఏమీ లేవు, కానీ మనం ఇలా పక్కన పెట్టేసి ఈ విధంగా చెప్పులు విడిచేసి టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అవ్వాలి. ఇలా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే రైట్ సైడ్ ఉంటుందన్నమాట. సో చాలా మంది జనాలు అయితే ఉన్నారండి. ఇప్పటికే చాలా మంది అయితే వచ్చేసారు. మేము కొంచెం ఎర్లీగా రావడం చాలా మంచిదైంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అయోధ్య రామ మందిరం సెట్ సేమ్ అయోధ్య రామ మందిరం ఎలా ఉంటుందో అలానే కట్టారండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. ఎంతసేపు అయినా వెయిట్ చేయొచ్చు మనం అయోధ్య రామ మందిరం సెట్ చూడ్డానికి, అంత బాగుంది. లైన్ అయితే మాత్రం చాలా పెద్దగానే ఉంది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సో ఇక్కడ అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా కూల్ అండ్ ప్లెజెంట్గా ఉంది. ఎందుకంటే చుట్టూ కూడా బీచ్, బీచ్ పక్కనే మనకి ఈ విధంగా అయోధ్య రామ మందిరం సెట్ అయితే పెట్టారు. చాలా చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది. ఒక పక్క బీచ్, ఇంకొక పక్క అయోధ్య రామ మందిరం సెట్. అసలు వ్యూ అయితే ఎక్స్ట్రాడినరీ అండి. చాలా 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 మాటలు లేవు, అంతా బాగుంది. సో మనం బాలరాముని దర్శించుకోవడానికి లైన్లో అయితే వెయిట్ చేయాలి, లోపలికి వెళ్ళి మనం దర్శనం చేసుకోవడానికి. వీకెండ్స్లో వస్తే అస్సలు ఖాళీ ఉండదని వీక్ డేస్లో వచ్చాము. బట్ వీక్ డేస్లో వచ్చినా కూడా ఖాళీ లేదు. ఎందుకంటే ఈ ప్లేస్కి ఉన్న క్రేజ్ అలాంటిదన్నమాట. ఇప్పుడు బాగా వైరల్ అవుతున్న ప్లేస్ అని చెప్పొచ్చు ఈ అయోధ్య రామ మందిరం సెట్. ఎందుకంటే అయోధ్యకి వెళ్ళి అయోధ్య రామ మందిరం చూడాలంటే చాలా కష్టం అండ్ చాలా దూరం కదా. సో మనందరికీ కూడా అందుబాటులో ఉండే అయోధ్య రామ మందిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారండి. రాంచీ నుంచి వచ్చిన two twenty workers fifty seven days కష్టపడి నియర్లీ టూ క్రోర్స్ స్పెండ్ చేసి ఈ అయోధ్య రామ మందిరం సెట్ అయితే ఏర్పాటు చేశారంటండి. ఈ అయోధ్య రామ మందిరం సెట్ హైట్ వచ్చేసి నైంటీ వన్ ఫీట్ అంటండి. మనకి అయోధ్య రామ మందిరం ఎంత హైట్ ఉందో సేమ్ అలానే డిజైన్ చేశారు. అండ్ ఎంట్రన్స్ లో గరుడ అండ్ ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే చాలా చక్కగా ఉన్నాయండి. ఇక్కడ టికెట్స్ అయితే మళ్ళీ చెక్ చేస్తున్నారు ఎంట్రన్స్ లో, టెంపుల్ ఎంట్రన్స్ లో. సో లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇలా ఉంది ఎంట్రన్స్. సో చూస్తున్నారు కదా, స్తంభాలు కూడా సేమ్ అయోధ్య ఎలా ఉంటుందో అలానే ఉందండి. వాల్స్ ప్రతిదీ కూడా. ఇంకొక స్పెషల్ ఏంటంటే ఇదంతా కూడా వుడ్ తోనే చేశారంటండి. ఎక్కడా కూడా సిమెంట్, ఇసుక అవేమీ వాడలేదంట. చాలా చాలా గ్రేట్ కదా ఫ్రెండ్స్, ఎంత బాగా డిజైన్ చేశారంటే అసలు మాటలు లేవు, అంతా బాగుంది. అయోధ్యలో బాలరాముడు ఎలా ఉంటారో సేమ్ అలాంటి విగ్రహాన్ని ఇక్కడ మందిరం లోపల ఫైవ్ పాయింట్ సిక్స్ ఫీట్తో రామ్లాలా విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ఇక్కడ గోపురం చుట్టూ కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత అట్రాక్టివ్గా ఉందో. సేమ్ మనకి అయోధ్య రామ మందిరం చూసిన ఫీలింగే వస్తుందండి. సెట్ అనే ఫీలే ఉండదు, అంత రియలిస్టిక్ గా కట్టారు. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వ్యూ అయితే ఈ విధంగా ఉంది. ఈవినింగ్ వస్తే మనం బీచ్ వ్యూతో ఈ టెంపుల్ ని మంచిగా చూడొచ్చు. అండ్ నైట్ టైం వస్తే మంచి లైటింగ్స్తో ఉంటుందండి. సో ఈవినింగ్ అండ్ నైట్ రెండు కూడా కవర్ చేసేటట్టు మీకు చూపిద్దామని సో నైట్ వరకు అయితే మేము ఉన్నాము. ఫస్ట్ అయితే ఈ ఈవినింగ్ వ్యూ చూడండి, చాలా చాలా బాగుంది. ఇంతవరకు Ayodhya Rama Mandiram set entrance and లోపల చూపించాను కదా. సో ఇప్పుడు అయోధ్య రామ మందిరం సెట్ యొక్క సైడ్ వ్యూ చూడండి. అసలు రియల్గా అయోధ్య రామ మందిరంకి వెళ్ళినట్టే ఉంటుందండి. అంత ఎక్సలెంట్గా డిజైన్ చేశారు. మనకి అయోధ్య రామ మందిరంలో మూడు వందల తొంభై రెండు స్తంభాలు మరియు నలభై నాలుగు తలుపులు ఉంటాయంటండి. సో సేమ్ అదే విధంగా ఈ సెట్లో కూడా డిజైన్ చేశారంట. చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఎవ్రీ ఫ్లోర్ కూడా ట్వంటీ ఫీట్ హైట్తో కట్టారంటండి. అంటే సేమ్ మనకి అయోధ్య రామ మందిరం ఎలా ఉంటుందో ఇంకా అచ్చు గుద్దినట్లు అలానే కట్టారు. అందుకే అంత మంచిగా వచ్చిందండి అవుట్పుట్ అనేది. చాలా చాలా బాగుందండి. చాలా నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా వైజాగ్లో ఉన్న అండ్ చుట్టుపక్కల ఎక్కడ ఉన్నా కూడా ఈ టెంపుల్కి అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ ఇంతవరకు టెంపుల్ని డే వ్యూలో చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నైట్ వ్యూలో చూడండి ఎంత బాగుందంటే లైట్స్ ఆన్ చేయగానే మెరిసిపోతుంది. చాలా బాగుందండి, బంగారం రంగులో మెరుస్తుంది టెంపుల్. చాలా ఎక్సలెంట్గా ఉందండి, అసలు మాటలు లేవు, అంత బాగుంది. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీరు కూడా తప్పనిసరిగా రండి ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎక్సలెంట్గా ఉంది టెంపుల్ వ్యూ మొత్తం కూడా చూసేయండి. అండ్ జనాలు కూడా ఇప్పుడు చాలా ఎక్కువ మంది వస్తున్నారండి. అంటే ఈ వ్యూ బాగుంటుందనే ఏమో కానీ ఈవినింగ్ చాలా మంది వస్తున్నారు జనాలు, లైట్ ఫెయిల్ అయ్యాక. సో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ అయోధ్య రామ మందిరం సెట్కి వస్తే ఇంకా కదలాలనిపించదండి, అంత బాగుంది. ఎందుకంటే ఒక పక్క బీచ్, చల్లని గాలి, ఇంకొక పక్క ప్రశాంతమైన వాతావరణంలో ఈ అయోధ్య రామ మందిరం సెట్ అసలు చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. చాలా బాగుంది. మన వైజాగ్లో ఇంత మంచి అయోధ్య రామ మందిరం సెట్ వేసి మనకి అందించినందుకు చాలా హ్యాపీగా మనం ఫీల్ అవ్వాలండి. అండ్ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. మంచి ప్లేస్ అని చెప్పొచ్చండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇందాక మేము వచ్చినప్పటికంటే ఇప్పుడు చాలా మంది జనాలు అయితే పెరిగిపోయారండి. చూస్తున్నారు కదా లైన్ ఎంత పెద్దగా ఉందో. అండ్ అసలు ఖాళీ లేదు, అంతమంది జనాలు అయితే ఉన్నారు. సో ఎర్లీగా వచ్చేయడమే బెస్ట్ అని చెప్పొచ్చు. ఎర్లీగా వచ్చేసి ఇక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ ఈ వ్యూ కూడా బాగుంటుంది కాబట్టి మనం ఎక్కడ కూడా బోర్గా ఫీల్ అవ్వము. సో ఎంతసేపు అయినా ఉండొచ్చండి ఇక్కడ. సో చూస్తున్నారు కదా వ్యూ ఈ విధంగా ఉంది. అండ్ ఇప్పుడు వర్షం కూడా ఉందండి. చినుకులు అయితే చిన్న చిన్నగా పడుతున్నాయి. మేఘాలు బాగా ఎక్కువ మేఘం వేసింది. అసలు చినుకులు కూడా పడుతున్నాయి. సో జనాలు అయితే అసలు ఖాళీ లేదండి. అసలు మేము బయటికి వెళ్ళాలన్నా కూడా పిల్లలు పట్టుకొని నేను ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే అసలు ఎలా వెళ్ళాలా అని అనిపిస్తుంది. అంతమంది జనాలు ఉన్నారు. సో కనిపిస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ జనాల్లో మేము బయటికి వెళ్ళాలి నెమ్మదిగా. వీళ్ళ చేతులు వదిలామంటే ఇంకా తప్పిపోతారు, అంతమంది జనాలు ఉన్నారు. సో వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వర్షం ఫుల్గా పడుతుందండి. సో అందుకనే ఇక్కడ మేము స్టాల్స్ పెట్టారు టెంపుల్ దగ్గర. సో ఈ స్టాల్స్లోనే కూర్చున్నాము. బయటికి వెళ్ళామంటే ఫుల్గా తడిచిపోతామండి. చాలా పెద్ద వర్షం పడుతుంది. ఫ్రెండ్స్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. అండ్ మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching. Keep watching our videos. Bye.